So hi friends, welcome back to my channel Sree Thulasi Homely Vlogs. మొన్న కర్నూలుకి అయితే వెళ్ళాం కదండి. కర్నూలుకి వెళ్ళేసి తిరిగి కూడా వచ్చాంలేండి. ఇంకా తిరిగి వచ్చేటప్పుడు అయితే రిటర్న్ లాగా అనమాట. ఇది వచ్చేసి అక్కడ వచ్చేసి మా ఇంటికి దగ్గరలో అయితే సీ క్యాంప్ ఉంటుంది అనమాట. అక్కడైతే ట్రావెల్స్ ఉంటుంది. అక్కడైతే తమ్ముడు అమ్మ అయితే వచ్చారు బస్ ఎక్కించడానికి. అయితే లగేజ్ ఉంటుంది కదా అనేసి ఎప్పుడైతే వస్తారండి ఎక్కించేటప్పుడు మాత్రం. చూడండి ఇంత లగేజ్ ఉందన్నమాట. ఇంకా మొత్తానికి అయితే మార్నింగ్ కూడా దిగేసాం. ఇక్కడ ట్రావెల్స్ వచ్చేసి ఇక్కడ మెజెస్టిక్ దగ్గరలో, ఎందుకంటే ప్రైవేట్ బస్సెస్ కాబట్టి బస్ స్టాండ్కి అయితే పోవన్నమాట, కొంచెం దూరంలో అయితే ఆపుతారనమాట. సో ఇతనికి తెలిసిన డ్రైవర్ ఉన్నారనమాట. అన్నకైతే ఫోన్ చేస్తుంటే అన్న అయితే వచ్చాడు. మేము ఎప్పుడు వచ్చినా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఖచ్చితంగా అన్ననైతే పిలుచుకుంటాం అనమాట. ఎందుకంటే కొంచెం తనైతే తీసుకెళ్తాడు, తీసుకొస్తాడు, కొంచెం లగేజ్ హెల్ప్ చేస్తాడు, కొంచెం పిల్లల్ని కూడా బాగా ఎత్తుకుంటాడు అనమాట. అందుకని మేము ఎప్పుడైనా సరే ఏనైనా ప్రిఫర్ చేస్తాం. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఒకవేళ లోకల్ ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళాలన్నా కూడా మేము ఖచ్చితంగా అయితే ఆ అన్ననే పిలుచుకుంటాం. లేదు ఒకవేళ అన్నకి ఎక్కడన్నా ఏదన్నా పని మీద ఉన్నాడంటేనే మాత్రం ఏదైనా మేము క్యాబ్ బుక్ చేసుకుని అయితే వెళ్తాము. ఇక్కడ చిన్నోడు చూడండి ఎలా చూస్తున్నాడో. సో మేము ఇంకా లేసి కూర్చున్నారనమాట. మేము బస్ దిగినైతే వెంటనే నైట్ బస్సులో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ పిల్లలు పడుకున్నారు కదా, నేను షూట్ చేయలేదనమాట. అందులో బస్సు అయితే లేట్గా వచ్చింది, కొంచెం లేట్ అయిందనమాట. సో ఈ విధంగా పూర్తిగా అయితే కూడా తెల్ల కూడా ఇంకా కాలేదని ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. ట్రాఫిక్ అయితే అంతగా లేదు, మార్నింగ్ మార్నింగే కాబట్టి. ఇక్కడ సిగ్నల్ దగ్గర అయితే ఆగింది. పెద్దోడైతే ఇప్పుడే లేచాడనమాట. ఇద్దరికైతే నిద్ర మబ్బులోనే ఉన్నారు, ఇంకా యాక్టివ్గా అయితే కాలేదు వాళ్ళు, ఇంకా అప్పుడప్పుడే లేచారు కాబట్టి. మేము కూడా ఇంకా దిగిన వెంటనే ఇంకా దొరికింది. సో ఎలాగో వెళ్తున్నాం కదా, మళ్ళీ రిటర్న్ రావడం ఎందుకని కదా అనేసి ఇంకా పాలు కూడా తీసుకొని వెళ్తున్నాం ఒకటేసారి. పాలంటే ఇక్కడ ఇంటికి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ అయినా రావాల్సిందే కదా అనేసి ఒకటేసారి ఇంకా ఎప్పుడైనా సరే ఇంకా జర్నీకి వెళ్ళామంటే పోతే పోతేనే తీసుకొని వెళ్తాము. సో ఇంక ఈ విధంగా అయితే వెళ్తూ ఉన్నాం. పిల్లలు అయితే ఇంక ఎక్కడికా అన్నట్లు వాడు ఇంకా కొత్తగా చూస్తున్నారనమాట. మళ్ళీ 12 రోజుల తర్వాత వచ్చినాం కదా, 12-13 రోజులు అయితే ఉన్నట్టున్నాం ఇంట్లో కర్నూలులో. సో మొత్తానికైతే ఇంకా మన ఇంటికైతే వచ్చేస్తున్నాం, దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. ఇంకా అప్పుడప్పుడు సూర్యుడు ఉదయిస్తున్నాడు కాబట్టి అనేది మనకి లైట్ ఫోకసింగ్ కూడా పడుతుందన్నమాట ఆపోజిట్ సైడ్లో. సో ఇదండి మనకి ఇంటికైతే దగ్గరలో వచ్చేస్తున్నాము. సో ఇది ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మొత్తానికైతే మన ఇంటికైతే వచ్చేసాం. చూడండి నెక్స్ట్ వచ్చే ఇల్లు అనమాట, మన ఇల్లు అనమాట ఇది. ఇది 12 రోజుల తర్వాత మళ్ళీ అయితే మనం ఇంటికి వస్తున్నాం అనమాట. సో చూద్దాం పైకి వెళ్ళిన తర్వాత వాతావరణం అయితే ఎట్లుంది, ఇల్లు కూడా అయితే ఎంత నీట్గానే ఉందన్నమాట. ఇంకా వీళ్ళు ఇంకా చెప్పులు కనిపిస్తే చాలండి మా పిల్లలకి.